రవికుమార్ కస్తూరి ఆర్ట్స్, రవికుమార్ జీవనవేదం. మిత్రమా, ఒక్కసారి మనం ఆలోచించుకుంటే జీవితం మొత్తంలో ఏం చేశాము అనిపిస్తూ ఉంటుంది. ఏమీ చేయలేదు, కాలక్షేపం చేశాం. ఇప్పుడు తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి వచ్చిన సమస్యల పరిష్కారం ఇప్పుడు తెలుస్తుంది, కానీ అప్పుడు తెలియలేదు. ఎంచేతంటే అజ్ఞానం, అంధకారం, చెప్పేవాళ్ళు లేక. ఆ సమస్యలు ఎంత పెద్దవైనా చిన్నవైనా పరిష్కారం మాత్రం తెలిసేవి కావు. సరే, ఇప్పుడు ఆ సమస్యలకు పరిష్కారాలు మనకు తెలుస్తున్నాయి అంటే కాలచక్రం తిరిగిపోయింది. కాలచక్రాన్ని వెనక్కి తిప్పి నన్ను 10 ఏళ్ల కుర్రవాడిగా చేస్తే ఆ సమస్యలన్నీ పరిష్కరించి జీవితాన్ని సుగమయం చేసుకుందాను. కానీ కాలచక్రం వెనక్కి తిరగదు. ఇదే రవికుమార్ జీవన వేదం.